ఏంటి రాజా అంత మాట అనేసావు? ఏంటి రాజా, నిజంగా జోక్ చేయటం లేదు కదా రాజా? ఏంటి నన్ను చంపేస్తాడు రాజా? ఒరేయ్, అమ్మ టెన్షన్ పెట్టమాకు, అసలు ఏం జరిగిందో చెప్పరా. ఏంటి మొత్తం అయిపోయింది. నా కొడుకు వచ్చేస్తాడు, నా పీకి ఇలా పట్టుకుంటాడు, ఈ అని చంపేస్తాడు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా. అప్పుడు నాకు ఇప్పుడే చచ్చిపోతా, నేను చచ్చిపోతా రాజా, చచ్చిపోతా. అరే ఏంట్రా నన్ను ఎలా ఇరికిచ్చారు మీరు? ఏంటి ఆ సూర్యగాడు ఇరికిచ్చాడా? అరే ఆడికంటే బుద్ధి లేదు, మీకేమైందిరా? ఏంటి తప్పని ఒక గాడిద కొడకని ఏంటి మాట్లాడుతున్నావురా నువ్వు? మధ్యలో ఈ శ్రీకాకుళం భాష ఏంట్రా? ఏదో ఒక భాష మాట్లాడలేవా? ఏంటి రాజా, ఏదో ఒక భాష మాట్లాడాలా? ఏదో భాష, ఏదో ఒక భాష మాట్లాడతాను బాధ నీకేంటి, నీకేంటి? నా ఇష్టం, నా నోరు, నా భాష, నా ఇష్టం, ఏదో ఒకటి మాట్లాడతా. భయపడ్డావా? జోక్ చేశా రాజా, joke. This is natural joke. Natural joke అంటే పర్ఫెక్ట్గా యానిమల్ లాగా వచ్చేస్తుంది చూడు, అలా అన్నమాట. ఇలా చూస్తారన్నమాట. ఒక్కోసారి ఏమైపోతానా అని ఆలోచిస్తా, అంతా ఆయన ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు కదా అని డేరుగా ఉంటా. ఏదన్నా కానీ బాస్, జీవితంలో ఏదన్నా కానీ డేరుగా ఉంటా. మీరు అలాగే ఉండాలి. ఏంటి నాకంటే ఎక్కువ మీరే ఉండాలి. ఏమంటారు?
ఓరి నీ ఏషాలో వీడ్ని ఎవరికైనా చూపించండిరా.
ఏడొచ్చింది చిన్న పాయింట్. ఆ పాయింట్ ఏంటంటే, మనలో మనకి ఒక అద్భుతమైన ఐడియాలజీ ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది, నాకు ఉంటుంది. కానీ రాజా, ఈ రోజు నుంచి నేను మంచి మంచి ఒక సిచ్యువేషనల్ సిచ్యువేషనల్ అంటే ఏదో కాదు, ఏదో చేయాలని కాదు, పర్ఫెక్ట్గా చేయడానికి దబిడి దిబిడి దబిడి దిబిడి అని ఒక అద్భుతమైన అంతే చేసేసా అనిపించింది, చేసేసా, అయిపోయింది రాజా, అంతే. ఎందుకు భయపడాలి? ఎవరి కోసం భయపడాలి రాజా? నాకు నేను రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ, నేను నేను చేసుకుంటూ ఏదో చేస్తున్నాను. ఇదే తాట అప్పట్లో వచ్చింటే అయిపోయేది రాజా, ఎప్పుడు అయిపోయేది, లేట్ అయిపోయింది. ఏం చేద్దాం, నేను చేద్దాం, టైం దాటిపోయింది మన దగ్గర ఏం లేదు. అంతే రాజా, బాయ్ రాజా. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి రాజా, లైక్ చేయండి రాజా, ఒక కామెంట్ పెట్టండి రాజా. నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా అద్భుతాలు వస్తాయి.